ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఇది ఎలా పుట్టింది, ఇంత ఎలా విస్తరించింది?
అవునండి.
ఇప్పుడు మనం పుట్టామంటే తల్లిదండ్రులను చూపిస్తున్నాం.
అవునండి. అవును.
కానీ ఇప్పుడు మనకు కనపడతా ఉండేటువంటి భూమి ఎలా పుట్టింది, ఇంత ఎలా విస్తరింపబడింది?
అవునండి. అవునండి.
ఎందుకంటే ఇప్పుడు అది కూడా విస్తరింపబడిందే కానీ, అది కూడా ఇప్పుడు చలనంతో కూడిందే కానీ, చలనం ఉంటేనే ఇప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉండదు.
అవునండి. అవునండి.
ఇన్ని జీవరాశులు పుట్టాలన్నా, అవి జీవించాలన్నా, వాటికి ఆహారం అందాలన్నా,
అవునండి.
ఇప్పుడు మనందరము దీన్ని ఒక నీరు నిలబడాలన్నా, ప్రతి ఒక్కటి
అవునండి.
సంచరించాలంటే భూమి చలనంతో కూడితేనే కదా ఇప్పుడు ఇవన్నీ నిలబడినాయి,
అవునండి.
అన్ని ఉత్పత్తి అవుతా ఉన్నాయి.
అవును. అవునండి.
ఇప్పుడు మనకు భూమి చలనంగా కనపడతా ఉందా, స్థిరంగా కనపడతా ఉందా?
మనకు <chuckles> మనం ఇక్కడ స్థిరంగా ఉన్నట్టే మనం ఊహిస్తాం. హ్మ్. ఆ!
కదలకుండా ఉండదు కనపడేది, కానీ అది ఎప్పుడు చలనంతోనే ఉంది,
అవును. ఆ! అవును. అవునండి.
స్థిరంగా లేదు.
అవునండి.
ఇప్పుడు ఏ వస్తువు తీసుకున్నా, ఇప్పుడు నీరు తీసుకున్నా చలనంతోనే ఉంది, అగ్ని తీసుకున్నా చలనంతోనే ఉంది, వాయు తీసుకున్నా చలనంతోనే ఉంది, ఆకాశం తీసుకున్నా చలనంతోనే ఉంది.
అవును. అవునండి. అవునండి.
కనపడేది మాత్రం స్థిరంగా కనపడతా ఉంది, ఆకాశం కానీ భూమి కానీ.
అవునండి.
మొన్న మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు చరము స్థిరము అన్నట్టుగా.
ఆ! అవునండి. అవునండి.
ఇప్పుడు ఇవి స్థిరంగా కనపడతా ఉన్నాయి, సూర్యచంద్రాదులేమో కదలాడుతూ ఉన్నట్టు కనపడతా ఉన్నాయి,
ఆ! అవునండి.
విడ్డూరంగా కనపడతా ఉంది. అంటే వాళ్ళు ఉన్న చోటనే ఉండారు,
అవునండి. అవునండి.
వాళ్ళు స్థిరంగా ఉండారు, ఇవి చరిస్తా ఉండాయి చలనంతో.
అవునైనా.
కనపడేది వ్యతిరేకంగా కనపడతా ఉంది, అవి చరిస్తా ఉన్నట్టుండదు, ఇది స్థిరంగా ఉన్నట్టుండదు.
అవునైనా.
ఇప్పుడు ఇటువంటి మాయ కదా ఇది, ఈ మాయ కదా తెలియకుండా ఉండేది.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు మానవుడు ఇప్పుడు ఇటువంటి పరిస్థితిలో ఉండేవాడు, ఇది ఈ తిరుగులాడేదాన్ని తిరగకుండా ఉండదు, స్థిరంగా ఉండదని నమ్ముతా ఉన్నట్టే తాను కూడా నేను దేహదారుణ్ణి, నేను దేహాన్ని, దేహమే నేను అన్నట్టుగా స్థిరంగా ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు అటువంటి భావాలతో మానవుడు జీవిస్తూ ఉన్నాడు.
అవును. అవునైనా. ఇక్కడ పంచభూతాలతో వచ్చినటువంటి ఇవన్నీ కూడా స్థిరంగా ఉండే, అప్పుడు నేను కూడా స్థిరంగా ఉండాను అని భ్రమలో ఉంటాడు అంతే కదా.
అవును. ఇప్పుడు ఇక్కడుండే సూర్యుడు, ఇప్పుడు మీరు ఆ దేశంలో ఉండారు, ఆ దేశంలో ఉండే సూర్యుడు ఒకటే,
అవునైనా.
ఒకే సూర్యుడు మొత్తం ప్రపంచానికంతా,
అవును. అవునైనా.
ఎక్కడ తేడా లేదు.
అవును.
ఇప్పుడు ఈడ ఉదయిస్తా ఉన్నాడు, ఇప్పుడు అక్కడ అస్తమించినాడు.
అదే మార్పు ఉన్నది కాలంలో కొంచెం తేడా ఉంది అంతే, హెచ్చుతగ్గులు వెనక ముందు. అవునైనా.
ఇక్కడ ఉదయించే దానికి సమయం ఆసన్నమైంది, అక్కడ అస్తమించేదానికి సమయం ఆసన్నమైంది.
అవును. అవునైనా. అవునైనా.
ఇక్కడ భూమే కదా అది తేడా.
అవునైనా. అవును. ఇప్పుడు ఇక్కడ 4 గంటలు, ఇప్పుడు సాయంకాలం 4 గంటల 2 నిమిషాలు, ఇంకో గంటకంతా ఇక్కడ అస్తమించేస్తాడు 5 గంటలు అట్లా సాయంకాలం.
సూర్యుడేమో
ఇక్కడ భ్రమలో ఉంటాడు అంతే కదా.
అదే ఇప్పుడు పూర్తిగా భ్రమలో ఉన్నాడు, కనపడతా ఉండేది నిజం అనుకుంటున్నాడు, తను చేసేదే నిజం అనుకుంటున్నాడు.
అవునండి.
అందుకే దాన్ని వదలకుండా గట్టిగా పట్టుకోండి.
అవునండి.
గట్టిగా పట్టుకోవడానికి కారణం అదే, మాయలు. ఇప్పుడు అది ఎక్కడి నుంచి ఆ మాయ కడుపులో నుంచే, గర్భంలో నుంచే. ఇప్పుడు ఆ మాయలో నుంచి వచ్చినాడు, ఇప్పుడు ఈ మాయలో తగులుకున్నాడు, అంతే తేడా.
అవునండి. అవునండి.
ఇప్పుడు అక్కడ ఉన్నాడు, మాయలోనే ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఆ మాయని కట్ చేస్తే అక్కడికి ఆ స్పృహ పోయింది.
అవునైనా.
అదే కదా మన ఆ మాయతో కూడా ఇప్పుడు ఆ బొడ్డుకు ఉండింది కనెక్షన్.
అవునైనా.
ఇప్పుడు మొత్తం ఆహారము నీరు మొత్తం అందాలంటే ఇప్పుడు బొడ్డు గుండానే కదా శరీరానికి ఇదవుతాను.
అవునైనా.
ఇప్పుడు దాంతో కూడా మొత్తం ఆ మాయ సంచిలో ఉన్నాడు.
అవునైనా.
దాన్ని అక్కడ కట్ చేస్తానే ఆ సంబంధం తెగిపోయింది తల్లికి బిడ్డకి,
అవునైనా.
అంటే ఆ శరీరాలకి.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ మాయ వదులుతానే ఈ పెద్ద మాయలో తగులుకున్నాడు. అది చిన్న మాయ, ఇది పెద్ద మాయ.
అవునైనా.
అంతే. మార్పు ఏమైందంటే ఆడ అండపిండ బ్రహ్మ ఒక మాయలో అక్కడ ఉన్నాడు, ఇక్కడ బయట వస్తానే పెద్ద మాయలో తగులుకున్నాడు.
అవునైనా. అవునైనా.
ఇది కూడా ఒక తత్వం ఉండాలి, పెద్ద మాయ చిన్న మాయ అని.
అవును. ఆహా!
ఇప్పుడు ఈ పెద్ద మాయలో తగులుకొని ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఆ ధ్యాన స్థితి అక్కడ ఉన్నాడు, ఇక్కడ లేడు.
అవునైనా.
ఇప్పుడు
అవునైనా.
ఆడ కన్ను తెరిస్తే చీకటిగా ఉండింది, ఆడ కన్ను మూస్తే ఆ యొక్క కాంతిలో ఉన్నాడు.
అవునైనా. అవునైనా.
అందుకే ఎప్పుడు కన్ను మూసుకొని లోపలనే చూసుకుంటా ఉన్నాడు తన యొక్క 3 నెలల కాలంలో.
ఆ! అవునైనా.
అప్పుడు లోపల చూస్తా ఉన్నాడు, లోపల కనపడతా ఉండింది.
అవునైనా.
కన్ను తెరిస్తే చీకటిగా ఉండింది,
అవునైనా.
ఎందుకంటే మాయలో ఉన్నాడు కాబట్టి.
అవునైనా.
ఇప్పుడు ఆ స్థితి అక్కడ వేరు, ఇక్కడ ఈ మాయలోకి వచ్చిన తర్వాత కన్ను తెరిస్తే ఈడ వెలుతురు కనపడుతుంది, కన్ను మూస్తే ఈడ మబ్బుగా కనపడుతుంది.
అవునైనా.
అందుకే ఇప్పుడు ఇప్పుడు ఆ స్థితే తిరిగి మనం సంపాదించుకోగలిగితే,
అవునైనా. అవును.
అంటే మనకి ఆ స్థితి ఉండాదని మనందరికి తెలుస్తా ఉంది.
అవునైనా.
ఎందుకంటే ఇప్పుడు ఆ స్థితిలో నుంచే మనం వచ్చినాము, గర్భసంచిలోనే ఆల్రెడీ దాన్ని అనుభవించేసినాము, మనకు ఉండాది అది.
అవును. అవునైనా.
అక్కడే దాని పుట్టు పూర్వోత్తరాలు అన్నీ అక్కడే జరిగినాయి, ఆడ కనపడింది, ఆడ చూసినాము.
అవునైనా.
బయట వస్తానే మూతపడిందే కానీ, ఎందుకంటే బయట కన్ను తెరిచినాం కాబట్టి లోపల కన్ను మూతపడిందే కానీ, ఇప్పుడు కూడా బయట కన్ను మూత వేస్తే లోపల కన్ను తెరవబడుతుంది.
అవునైనా. అవునైనా.
ఈ దృష్టి పోయి ఆ దృష్టి వస్తుంది.
అవునైనా.
ఇప్పుడు అక్కడ లోపల చూసేదానికి ఆడ ఆనందపడతా ఇప్పటికిప్పుడు ఆ ధ్యాన స్థితిలో ఉన్నాడు కాబట్టి కన్ను మూసేస్తానే ఉన్నాడు, లోపల కనపడతా ఉండింది కాబట్టి.
అవునైనా.
బయట ఏం కనపడలా, మబ్బుగా ఉండింది ఎంతవరకు అయింది, అందుకు మూసేస్తా ఉన్నాడు, లోపల కనపడేదాన్ని చూస్తా ఉన్నాడు.
అవును. అవునైనా.
ఇప్పుడు ఇక్కడేం చేస్తున్నాడు, బయట కనపడేదాన్ని చూస్తా ఉన్నాడు కానీ లోపల కనపడలేదని మూసేస్తున్నాడు.
అవునైనా.
ఇప్పుడు లోపల ఏం కనపడడం లేదు, చీకటిగా ఉందని బయట ఇప్పుడు ఈ 64 కళలు చూసుకుంటా ఆనందపడతా ఉన్నాడు.
అవునైనా.
ఈ దృష్టి పెట్టుకొని ఇవన్నీ ఆనందపడే స్థితిలో తాను నిమగ్నం అయిపోయి పూరాగా ఉన్నాడు.
అవునైనా.
అందుకే ఈ ఇక్కడ చూసేవాడు లోపల చూడలేడు,
అవునైనా.
ఇక ఇక్కడ లోపల చూసుకునేవాడు బయట చూడలేడు.
అవునైనా.
అందుకే వాళ్ళు ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడ నిలిచిపోతారు, ఇంకేముండదు చూసేది. తనలోనే మొత్తం విశ్వం అంతా తెలియబడతా ఉంటే
అవునైనా.
బయట దృష్టి ఉండేవాడు ఈ మనసును దృష్టి పెట్టి బయట చూసేవాడికి బయట కనపడతా ఉంది కళలు,
అవునైనా.
కాబట్టి వాటి కోసము తిరుగులాడుతా ఉన్నాడు మొత్తం ప్రపంచం అంతా.
అవునైనా.
ఈ ఆనందాల కోసము, ఈ యొక్క తెలుసుకోవడం కోసము, తెచ్చుకోవడం కోసం, పొందడం కోసం ఇవన్నీ తిరుగులాడుతున్నాడు.
అవునైనా.
కానీ నా లోపల లోపల చూసుకునేవాడు కూర్చొని ఉన్న చోటనే చూసుకుంటున్నాడు మొత్తాన్ని.
అవునైనా.
కాబట్టి ఇంక వాళ్ళు తిరగాల్సిన అవసరం లేదు,
అవును. అవునైనా.
ఎందుకంటే లోపల దృష్టి వాళ్ళకి ఏర్పడిపోయింది.
అవునైనా.
వాళ్ళు లోపలనే చూసుకుంటా ఉన్నారు, ఏది చూడాలనుకుంటే
అవునైనా.
అది కూడా
ఇక్కడ గర్భంలో శిశువు ఏ విధంగా ఉన్నాడో ఆ స్థితి ఇప్పుడు మనకొస్తే ఇంకా అదే ఆ స్థితి రావాలనే దానికే కదా నాయన ఈ ప్రయత్నం అంతా.
మన స్థితి అది, మన పని అది, మనం తెలుసుకోవడానికే.
అవును. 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 అవునైనా. అవునైనా.
మానవుడే దేవుడు కాబట్టి దైవ స్వరూపం ఎదురా అంటే తన నిజ స్వరూపం తన అదే కదా నిజ స్వరూపము, తన నిజ స్వరూపం తెలుసుకుంటేస్తున్నాడు.
అవునైనా. అవునైనా.
తన నిజ స్వరూపం తెలుసుకునే కొందుకు ఇవన్నీ మొత్తం బోధపడుతుంది. అప్పుడు బయట ఏం జరుగుతా ఉండేది, ఈ పంచభూతాలు ఎలా ఏర్పడినాయి, ఇవన్నీ ఎలా ఏర్పడినాయి అనేది తెలియబడుతుంది.
అవునైనా.
ఇప్పుడు లోపల ఉండేటివన్నీ కూడా తనకు ఎలా ఎలా ఏర్పడినాయి
అవునైనా. అవునైనా.
అనేది తెలియబడుతుంది.
అవునైనా.
ఇప్పుడు ఇవన్నీ ఏర్పడిన తర్వాత ఇప్పుడు లోపల అంతరేంద్రియాల గుండా ఆ కర్మ ఎలా చేపిస్తా ఉంది, ఇవన్నీ ఎలా జరుగుతా ఉంది, బయట ఎలా చేస్తున్నాము,
అవును. అవునండి.
లోపల ఇంద్రియాలు బయట ఇంద్రియాలు ఇవన్నీ ఎలా జరుగుతా ఉంది,
అవునండి.
ఈ తన్మాత్రలు ఏమి, వాటి పని ఏమి, ఈ గుణాలు ఏమి, వాటి పని ఏమి, మొత్తం తెలియబడుతుంది.
అవును.
ప్రతి ఒక్కటి తెలియబడుతుంది.
అవునండి.
ఇప్పుడు మనం ఎక్కడ తెలుసుకున్నాము? లేదు కదా.
ఆ!
ఒకరు చెప్పిందే మనం తెలుసుకుంటున్నాం కానీ మనం స్వయంగా లేదు కదా.
అవును. అవునవునండి. అవునండి. ప్రయత్నం చేయలేదు.
అది ఇప్పుడు అందరము ఒకరికొకరు తెలుసుకుంటున్నామే కానీ వింటున్నామే కానీ ఏ ఒక్కటి మనకు తెలియలేదు.
అవును. అవునండి. అవునండి.
ఇది మొత్తం మన పరిస్థితే అని తెలుసుకుంటాను. ఇలా ఉంది మన పరిస్థితి, నువ్వు ఇలా ఉండాల్సిన వాడివి, నువ్వు ఇలా నీ నిజ స్థితి ఇది, నువ్వు ఉండేది ఇప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు నీ నిజ స్థితిని నువ్వు తెలుసుకో, ఇలా ఉంది నీ నిజ స్థితి అని భగవంతుడు మన ముందు ప్రతిరోజు తెలియపరుస్తూనే ఉంటాడు.
అవునండి. అవును. అవునండి.
నువ్వు మాయలో ఉన్నావు, అది కాదు నీ నిజ స్థితి, నీ నిజ స్థితి ఇలా ఉంది,
అవును. అవునండి.
నువ్వు ఎందుకు ఆ మాయలో తగులుకుంటుండవు?
అవునండి.
ఇప్పుడు నీ నిజ స్థితి తెలుసుకున్నావంటే మాయ తొలగిపోతుంది.
అవునండి.
మాయ ఎప్పుడైతే తొలగిపోతుందో అంత నీకు నిజమే గోచరిస్తుంది, సత్యమే కనపడుతుంది.
అవునండి. అవునండి.
అప్పుడు పంచభూతాల్లో కూడా నిజమే తెలియబడుతుంది.
అవునండి.
బయట లోపల అంతా నీకు నిజమే ఉంటది కానీ అబద్ధం అనేది నీకు కనపడదు.
అవునండి.
కాబట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఏంది? నీ నిజ స్థితి, నీ యొక్క అసలైనటువంటి స్థితి.
అవునండి.
ఇప్పుడు మనలోనే దాదాపు మొత్తం కలుపుకుంటే కొన్ని లక్షలు లక్షలు జీవరాశులు మనలో పుడతా ఉన్నాయి.
అవును. అవునండి.
మనకు తెలుస్తా ఉందా?
తెలియలేదు.
మనకు పుట్టింది ఇప్పుడు ఆడ ఈ శరీరం పుట్టింది, ఉండేది ఒక శరీరమే కదా, ఈ మిగతా అన్ని ఆడున్నాయంటే
అవునండి.
లోపల నీటి గుండా పుట్టేటివన్నీ
అవునండి.
మన రక్తంలో కానీ,
అవునండి.
ఒక నీటి గుండా ఒక చీములో కానీ, ఆ నీరులో కానీ, ఒక ఆహార రూపకంగా నిలబడేటువంటి వీటిలో కానీ,
అవును. అవునండి.
ఇప్పుడు ఇలాంటివి మనలోనే కొన్ని లక్షల జీవరాశులు మనలో జీవిస్తూ ఉండాలి.
అవునండి. అవును. అవునండి. ఆ!
ఇప్పుడు మన నరాలు తీసుకుంటే 72,000 నాడులు అవి నరాలు అని చెప్పుకుంటాం.
అవునండి.
ఇప్పుడు ఎముకలు అవి ఎన్నో, మొత్తం కీళ్ళు, ఎముకలు, పేగులు,
అవునండి.
తర్వాత ఈ వెంట్రుకలు మన లెక్క తీసుకుంటే దాదాపు మొత్తం శరీరం మీద ఉండేది మొత్తం తీసుకుంటే మన పెద్దలు 83 కోట్లు అని చెప్పుంటారు.
అవును. అబ్బా! నాయనా అన్ని ఎక్కడ అన్ని ఉండవా మనం ఎంచినా కూడా అన్ని దొరకవేమో అనిపిస్తాయి కదా!
<laughs> అన్నీ రోమాలు, వెంట్రుకలు ఇవన్నీ
అవును. అవునవును. అదే మనకు ఆ శరీరంలో మనకు ఆ సూక్ష్మాతి సూక్ష్మంగా రేణువులు అయి మనకి తెలియబడవు.
అంటే శరీరం మొత్తం.
మనకు కనపడే ఎంట్రుకలే ఉంటాయి గానీ, సూక్ష్మంగా ఎన్నో ఉంటాయి కదా! మన చెమట అవన్నీ కూడా దాని ద్వారానే కదా వచ్చేది.
అవును అవును అవును, స్పర్శ తెలుస్తా ఉండేది ఇప్పుడు వాటి ద్వారానే.
అవునండి. అవును.
మనకు పైన చర్మం తెలుస్తుంది కానీ
అవును. అవునండి.
అది ప్రతి గ్యాప్ లేకుండా రోమాలు ఉండబట్టి మనకు ఎక్కడ తాకిన స్పర్శ అనేది తెలుస్తా ఉండేది.
అవునండి.
మనకు అది చెమట రూపంగా బయట వస్తుంది కదా.
అవునండి.
ఇప్పుడు మొన్న పౌర్ణమి నాడు వర్షం పడతా ఉంటే గమనించమంటే అందరికీ అదే ఇప్పుడు సూర్యచంద్రాదుల యొక్క పరిపాలనలో ఇప్పుడు పంచభూతాల యొక్క పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది అని ఒక ప్రశ్న వచ్చింది, తెలుసుకోమని ఆలోచన వచ్చింది.
అవునండి. అవును. అవును. అవునండి.
ఇప్పుడు చంద్రస్వరం ఉండేటప్పుడే కదా వర్షం పడాలా అనే ఒక ఆలోచన మనకి,
అవును. అవునండి.
ఆ చంద్రునికి సంబంధించిన వాడే కదా అని.
అవునండి.
ఇప్పుడు అక్కడ అందరికి సూర్యుడు ఉంది.
అవునండి.
సూర్యుడు ఉండేటప్పుడు వర్షం ఎలా పడతా ఉంది?
అవునండి.
అవును.
ఇప్పుడు వాతావరణం కేంద్రం మనలోనే ఉండదు,
అవునండి.
బయట ఉండదు, బయట పంచభూత ప్రకృతిలోనూ ఏర్పడి ఉండదు, మనలోనూ ఉండదు.
అవునండి.
ఈ తేడా ఎందుకు చూపించింది?
అవును.
ఆ పంచభూతాలతో ఏర్పడిన శరీరమే కదా ఇది.
అవును. అవునండి.
ఆ మార్పు ఎందుకుంది?
అవునండి.
ఇప్పుడు దాన్ని ఆలోచన చేసే సమయము, విచారించే సమయము, దాన్ని తెలుసుకోవాలా అన్న ఆసక్తి, ఆ శ్రద్ధ, ఆ పట్టుదల
అవునండి. అవునండి.
కలగాలి కదా, ఉండాలి కదా. ఇప్పుడు ఇవన్నీ ఉంటేనే కదా ఆత్మస్వరూపునికి, ఆత్మస్వరూపం లక్షణం ఏంది?
అవును. అదే
ఇది తనకు సంబంధించిన విషయమే కదా.
అవునవునండి.
తనకు సంబంధించిన విషయము నా ముందు ఒక ప్రశ్నగా వచ్చినప్పుడు
అవునండి.
అది తెలుసుకోవాల్సిన బాధ్యత తనదే కదా.
అవునండి.
ఎందుకు వదిలిపెట్టేసినాడు
అవునండి.
అంటే ప్రతి ఒక్కటి ఆత్మస్వరూపము దీని గురించి మనం అన్ని తెలుసుకుంటానేమే కానీ అన్ని వదిలిపెట్టేసుకున్నాం, మనం పట్టుకోవడం లేదు.
అవునండి. అది మనకు ఆడ పరిచయం మూలకంగా వచ్చినప్పుడు దాని గురించి తెలుసుకొని, తెలియకపోతే తమరి ద్వారా అయినా కూడా తెలుసుకోవాలి చివరికి నేను. అదే.
అదే ఇప్పుడు మనము ఇప్పుడు జీవుని యొక్క ఆసక్తి ఎలా ఉంటుందంటే తన ప్రయత్నం అనేది తను అనుభవించి తెలుసుకున్నప్పుడు తనకు ఒక నిర్ధారణకు వస్తుంది.
అవును. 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 అవును.
ఎప్పుడైతే నిర్ధారణకు వస్తుందో ఇది నిజమని దృఢపడిపోతుంది.
అవునండి.
నిజమని దృఢపడిన తర్వాత తను నలుగురికి చెప్తాడు, నలుగురికి ఆదర్శంగా ఉంటాడు.
అవునండి.
ఎందుకంటే తను ప్రత్యక్షంగా తను అనుభవించినాడు, నిజాన్ని దృఢపరుచుకున్నాడు కాబట్టి.
అవును. అవునండి.
ఇప్పుడు నన్ను అడిగితే నేను చెప్పేస్తాను, మనకు అనుభవం లేదు కదా,
ఆ! అవును. అవును.
అది నిజం అబద్ధం అని తెలుసుకోవాలి కదా.
ఆ! అవునండి. అవునండి.
ఇప్పుడు నేను పొరపాటుగా చెప్పచ్చు,
ఆ! అవునండి.
నా అనుభవం గుండా నేను పొరపాటుగా చెప్పొచ్చు. అప్పుడు ఆ అనుభవం గుండా తను తెలుసుకోవాలి కదా, ఇది నిజమా అబద్ధమా అని తను పరీక్ష చేసుకోవాలి కదా.
అవును. అవునండి.
అది కదా ఆత్మస్వరూపం లక్షణము.
అవునండి.
ఎప్పుడైతే తనకు నిర్ధారణ అవుతుందో అది ఇంక 10 మందికి తెలియజేస్తాడు, సత్యం ఇలా ఉంది,
అవును. అవునండి.
అది అక్కడ నిలబడుతుంది. ఇప్పుడు ఏమంటాడు, ఇప్పుడు సులభంగా ఇప్పుడు మీరు చెప్పినట్టు అడిగి తెలుసుకునేస్తాడు,
అవును. అవునండి. అవును.
అడిగి వదిలేస్తాడు, తెలిసిపోయింది కదండి.
ఆ!
ఇప్పుడు ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ తిరిగి అడగతాను, మర్చిపోయి అంటాడు.
అవునండి.
ఇప్పుడు తెల్లారి చెప్పిన సాయంత్రానికి వెళ్ళినప్పుడు
అవునవును. <chuckles> అవునండి.
ఎందుకంటే అక్కడ తనకు దృఢపడలేదు కదా, తను అనుభవించలేదు, అందువల్ల మర్చిపోతాడు.
అవునండి.
అందుకే ఇప్పుడు ఎవరెవరు ఆలోచనలకు వాళ్ళకే వదిలిపెట్టేసేది. నేను ఈ సాంఖ్యం కాడికి వస్తే ఒక్కటి కూడా అనుభవం లేదు.
అవునండి. అవునండి.
అనుభవం లేకుండా ఓ పెద్దలు చెప్పింది ఈ పై పై విషయాలు మాట్లాడుకొని ఆడికి వదిలేయాల్సిందే కానీ ఇది ఎవరికి బోధపడదు.
అవునండి.
నిద్ర వస్తుంది, మత్తు వస్తుంది,
అవునండి.
అన్నీ మూతపడిపోతాయి. కాబట్టి ఇంద్రియాలు మనం చెప్పే ప్రయోజనం ఉండదని దాదాపు ఏ విషయాలు దీన్ని మాట్లాడలేదు.
అవును.
ఇది ప్రత్యక్షంగా మాట్లాడితేనే వచ్చేస్తుంది అక్కడ నిద్ర.
అవునండి.
దీనికి
అవునవునండి.
ఎదురుకెదురు కూర్చొని మాట్లాడితేనే వచ్చేస్తుంది నిద్ర.
అవును. ఇంక దూరంగా. ఆ!
ఇంక చెప్పాల్సిన అవసరం ఏం లేదు మళ్ళా.
అయినా ఇక్కడ ఇప్పుడు ఈ వర్షం అనేది చంద్రస్వరం ఉండేటప్పుడే రావాలా అని చెప్పి నేను చెప్పినంటే, వారికి సూర్యస్వరం ఉండేటప్పుడు వర్షం వచ్చి వస్తే ఇప్పుడు అక్కడ చెప్పినది తప్పు అని అని అనుకుంటాడు కదా ఆయన. ఈయనకు అనుభవానికి రాలేదు కాబట్టి.
తప్పు ఎట్ట అవుతుంది? తప్పు కాదు.
వచ్చింది, వచ్చింది వర్షము కాబట్టి అక్కడ చెప్పిండే తప్పేమో అని చెప్పి అనేసి అనుకునే పరిస్థితి ఉంది కదా, నేను ప్రమాదం జరుగుతుంది. అవును.
అవును, తనకు అనుభవం లేదు కదా.
అవును. అక్కడ అది గమనించాలి.
తనకు అనుభవం లేదనుకోడు, నాకు తెలిసింది ఇదే కదా నిజం అనుకుంటాడు, ఇది అబద్ధం అనుకుంటాడు.
అవునవును. అవును. అప్పుడు సత్యంగా
తన పరిచయం.
ఆడ సత్యం కూడా ఏమైపోయింది, పూర్తిగా అసత్యం అయిపోయింది.
అవును.
అవునండి.
ఇప్పుడు ఒక వర్షం అంటున్నాం కదా, అంటే ఇంకొక చిన్న క్లూ ఇస్తా.
అవును. అవునవును. అవును.
వర్షం అంటున్నాం కదా,
అవునండి.
ఇప్పుడు వర్షము
అవునండి.
తుంపరగా పడుతుంది. వర్షం అంటే తుంపరగా పడేది కూడా వర్షమే.
అవును. అవునండి.
పల్సగా పడుతుంది, నిలకడగా ఉంటది, నిలకడగా కంటిన్యూగా పడతా ఉంటుంది.
అవును. అవును. అవునండి.
ఇంకొకసారి బలంగా పడుతుంది వర్షము.
అవునండి.
ఇంకొకసారి ఉరుములు మెరుపులతో పడుతుంది.
అవునండి. అవునండి.
పిడుగులు పడతాయి.
అవునండి.
పైన పగలుతుంది అట్నే మేఘాలు ఇవన్నీ.
అవునండి.
వాయుతో కూడినటువంటి వర్షము బలంగా తుఫాను మాదిరి ఇదవుతుంది.
అవునండి.
ఉరుములు మెరుపులు పిడుగులు పడేటట్టుగా ఇదవుతుంది.
అవునండి.
అంటే ఇప్పుడు ఇన్ని రకాల వర్షాలు ఉన్నాయి.
అవునండి.
వర్షం అంటే ఒక విధమైన,
అవునండి.
ఇప్పుడు వర్షంలోనే ఇన్ని రకాలు ఉన్నాయి.
అవును. అవునండి. 10 రకాలు ఉన్నాయి.
ఇన్ని రకాలు ఉండేటప్పుడు దాంట్లో ఇప్పుడు ఎవరెవరు ఇక్కడ
అవును. అవును.
ఇప్పుడు ఈ సూర్యచంద్రాదులు ఎవరెవరు ఆధీనములో ఎవరెవరు ఎలా నడుచుకుంటున్నారు, ఎవరు కలిస్తే ఈ పంచభూతాల యొక్క ప్రక్రియ ఎటు జరుగుతా ఉంది,
అవునండి. అవునండి.
ఆ సిస్టమ్ అనేది వేరు.
అవునండి.
మనం ఏం తీసుకునేసాము? చంద్రస్వరము, వర్షం.
అంతే. అవునండి.
కానీ
అవునండి.
ఇన్ని రకాల వర్షాలు ఉండేటప్పుడు ఆ వర్షము ఎవరు ఏ రీతిగా వస్తా ఉంది?
అవును.
ఒక వర్షం పడితే చల్లగా ఉంటది, ఒక వర్షం పడితే వేడిగా ఉంటది.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఒక వర్షం అనేది కూడా పడినప్పుడు మనం గమనించాల్సినటువంటి మార్పులు అన్నీ ఉన్నాయి.
అవును. అవునవును.
వాటి వాటి స్థితులు గమనించాల.
అవునండి. అవునండి.
కంపల్సరీ. ఇప్పుడు దానికి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి ఉండదు.
అవునండి.
కాబట్టి సూర్యుడైనా ఉండొచ్చు, చంద్రుడైనా ఉండొచ్చు.
అవునండి.
అది ఆ తత్వ విషయము
అవునండి.
అది నేరుగా అనుభవించే తెలుసుకోవాలి.
అవునండి.
తను ఒక భావనలోనే ఉన్నాం మనం.
అవునండి.
చంద్రస్వరం ఉంటే వర్షం పడుతుంది.
అవునండి.
ఇన్ని రకాలు ఎలా పడతాయి అనేది, ఇన్ని ఉండేది 20 తత్వాలు కదా,
అవునండి.
ఇన్ని రకాలు ఎలా వచ్చినాయి?
అవునండి.
ఇప్పుడు మొన్న ఒక చోట బలంగా పడిన చోట చేపలు పడినాయా పై నుంచి?
అవును. అవును. అవునండి.